దైవ మర్మములు సహోదరుడు Bakht Singh గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దినభాగము జనవరి ఇరవై నాలుగు చదువుచున్నాను. నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తన నలభై ఎనిమిదవ వచనము. మన పరిస్థితులలోనూ అనుభవములలోనూ బాధ్యతల్లోనూ మనకు నిజముగా బలమైయున్న యెహోవా యందలి ఆనందమే నిజమైన ఆత్మీయ ఎదుగుదలలోని రహస్యము. కొద్ది నెలల వరకు మాత్రమే కాకుండా అనేక సంవత్సరముల వరకు ఆత్మీయముగా పసిబిడ్డలుగా నుండుట సాధ్యమే. విచారకరమైన సంగతి ఏమనగా అనేకులు ఆ రీతిగానే ఉన్నారు. అయితే తన బిడ్డలలోని ప్రతి ఒక్కరూ బాధ్యతను వహించగలిగిన సంపూర్ణ ఎదుగుదలకు రావలెననియే ఆయన కోరుచున్నాడు. నీవు అనుదినము ఎదగవలను అనున్నదియే దేవుని కోరిక. దేవుని వాక్యమును చదివి ధ్యానించు కొలది నీవు ఆయనను ఎరిగెదవు. తద్వారా ఆయన సన్నిధిలో గడపవలనను ఆకలి నీలో అధికమగును. ఆయనతో సమయం గడుపుట వలననే ఆయనను గూర్చిన జ్ఞానమందు ఎదిగెదవు. మనం దేవుని యందు ఆనందించుటకు మొదలుపెట్టినప్పుడు ఆయన చిత్తము చేయుటలో కూడా నిజముగా ఆనందించుట ప్రారంభమగును. నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తన నలభై ఎనిమిదవ వచనము. కొన్ని పర్యాయములు ఆయన చిత్తం నెరుగుటకు గాను నెలలు సంవత్సరములు కనిపెట్టునట్లు ప్రభువు మనలను చేయును. ఆ రీతిగా కనిపెట్టినప్పుడు మనము అనేక విలువైన పాఠములను నేర్చుకుందము. ఆయన నామం యొక్క అధికారమును ఉపయోగించుటకు నేర్చుకుందము. దేవుని వాక్యంలోని మరుగైన మర్మములను నేర్చుకుందము. దీని నుండి ఆయన నామం నిమిత్తము అవమానమును శ్రమను సహించుచు కొనసాగగలము. ఈ అనుభవములన్నిటి గుండా వెళ్ళుట ద్వారా మనము ఆత్మీయంగా ఎదిగిన స్థితిలోనికి వచ్చేదము. అనగా దేవుడు మనకై కలిగి ఉన్న ఆత్మీయ బాధ్యతను భరించుటకై సిద్ధపరచబడదుము.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు Bakht Singh గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.